నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈ సీజన్లో మంచి ఫలం ఏంటంటే మధుర ఫలం సీతాఫలం. చాలా చాలా పోషక విలువలు కలిగిన సీతాఫలం. నాకు ఇష్టమైన పండు కూడా సీతాఫలం. ఆ ఇష్టంతోనే కేజీకి ఒక్కొక్క పండు హాఫ్ కిలో ఉన్నాయి ఇవి. అలాంటి రెండు పళ్ళు తీసుకొచ్చుకున్నా. తీసుకొచ్చుకుని అబ్బా చాలా పెద్ద ఉన్నాయి కదా, దీంతో కస్టర్డ్ ఐస్ క్రీమ్ చేద్దాము అని చెప్పి ప్రిపేర్ అవుతున్నా. ప్రిపేర్ అవుతూ పైన చూస్తే కాయ అసలు చాలా గట్టిగా ఉంది, కానీ తొడిమి దగ్గర మెత్తగా ఉందన్నమాట. సరేలే అని చెప్పేసి ఒక పండుని బాగా చూసుకుంటూ చూసుకుంటూ నా ఏదో కట్ చేసి ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నా. పెట్టుకుని పొయ్యి మీద పాలు కూడా పెట్టుకున్నా. ఒక హాఫ్ లీటర్ పాలు కూడా పొయ్యి మీద ఐస్ క్రీమ్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశా. మరీ అందరి ద్వారా వినటమే కానీ ఎప్పుడు చూడలేదు. పాలు బాగా కాస్తున్నాను. ఈ లోపు స్పెట్స్ తీసుకొచ్చి పెట్టుకుని వెతుకుతుంటే దర్శనం ఇచ్చిందండి. తెల్ల పురుగులు సీతాఫలంలో కులకల్లాడుతూ పుట్టేస్తున్నాయి. హైబ్రిడ్ సీతాఫలంలో చాలా ఉంటాయి అని వినటమే కానీ ఎప్పుడు నాకైతే ఈ మధ్యకాలంలో చూడలేదు. ఒక ఐదు ఆరు ఉన్నాయండి, నాకు వీడియోకి అంత క కనిపించలేదు. ఇదిగో చూసారా, సీతాఫలం అంటే తినాలని ఆశ కూడా చచ్చిపోయింది. హైబ్రిడ్లో మనం వాడే కెమికల్స్లో మరి ఏముంటుందో తెలీదు, మొత్తం టమోటాలోని అల్లంలోని కూడా పురుగుల్ని వెతుక్కోవాల్సి వస్తుంది. అంటే కళ్ళు బాగా కనబడుతున్నాయని ఫీల్ అయ్యానండి, పురుగులు కనబడుతున్నాయంటే అది సంతోషం. తెల్ల దాంట్లో కూడా తెల్ల పురుగులు కనబడ్డాయి అంతే. చూసుకోండి, అబ్బా సీతాఫలం నుంచి అమ్మో సీతాఫలం అనిపించేలా ఉంది సీతాఫలం.